నా పేరు కొండ్ర ఎల్లయ్య మాదిగ. నేను ఎంఆర్పిఎస్ జాతీయ కార్యదర్శి. మరి మేము 2016 ఫిబ్రవరి 2వ తారీఖున అప్పటి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో, మరి మా మేడిపాపన్న గారి నాయకత్వంలో వెళ్ళి, సార్ మరి ఇక్కడ అసైన్మెంట్ భూమి ఉన్నది, ఇదంతా ఖాళీగా ఉంటా ఉన్నది, ఇక్కడ అంతా ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారని చెప్పి ముందుగా సార్కు దరఖాస్తు చేసుకుంటే, సారు వెంటనే అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు ప్రీతి మీనా గారు ఉండే, వారిని పిలిపించి ఆ ల్యాండ్ సమస్య చూసి వాళ్ళకి న్యాయం చేయమని చెప్తే, దీనికి అసైన్డ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఎంఏ సయ్యద్ గారు మానవత దృక్పథంతో ఆలోచించి, నేను ఆ భూమి సేద్యం చేసుకోవడం లేదు కాబట్టి నేను పేద ప్రజలకు ఇస్తా అని చెప్పి మాకు భూదానం కాగితం రాసేయడం జరిగింది. 4 ఎకరాలు 281/3, 281/N1 ఈ రెండు సర్వే నెంబర్ గల భూమిని, 4 ఎకరాల ప్రభుత్వ భూమిని మాకు భూదానంగా రాసిస్తే, మరి అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ గారు మరి వారి ఆధ్వర్యంలో అందరం కూడా మనిషికి 80 గజాల చొప్పున స్థలం తీసుకొని ఇలా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ కులాలు, అగ్రకులాలు ఉన్న పేదలు కూడా అందరం కలిసి నివాస స్థలాలు ఏర్పరచుకున్నాం. మరి మా కౌన్సిలరు ఎవరైతే 17వ వార్డు కౌన్సిలర్ ఉన్నారో యాళ్ళ పుష్పలత, మరి యాళ్ళ మురళీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీళ్ళందరికీ ఇంటి నెంబర్లు ఇప్పించి, మురళీధర్ రెడ్డి గారు స్వయంగా ఆయన సొంత డబ్బులతోటి 2 బోర్లు వేయించి మరి వాళ్ళందరికీ కూడా మంచినీటి సౌకర్యం, మిషన్ భగీరథ వాటర్ ఇప్పించి, మరి వారందరికీ కూడా మరి కరెంటు సౌకర్యంకు ఎమ్మెల్యే గారితో ఎలక్షన్ ముందు సీడీఎఫ్లో 10 లక్షల రూపాయలు మంజూరు చేపిస్తే, మరి ఆ 10 లక్షలు పెండింగ్లో ఉంటే మరి నేటి పాలకులైనటువంటి గౌరవనీయులు మరి ఎంపీ బలరాం నాయక్ గారు, గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు సహకారంతో మొన్ననే ఒక 2 నెలల క్రితం మరి మేము విద్యుత్ స్తంభాలు, వీధి లైట్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ప్రోగ్రాం కూడా ఎమ్మెల్యే శంకర్ నాయక్ మన మురళీ నాయక్ గారితో మరి చేయించడం జరిగింది. అయా జిల్లా అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ అధికారులకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గత 10 సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నాం, మరి మాకు రహదారి సౌకర్యం లేదు. ఇంతకాలం ఎవరైతే ప్రైవేట్ ల్యాండ్ ఉందో ఆ ప్రైవేట్ ల్యాండ్లో నుంచి నడిచాం. వాళ్ళంతా వెంచరీ కోసం మరి ప్లాట్లు చేసుకొని ఇది చేసుకుంటారు కాబట్టి వాళ్ళు మమ్మల్ని అడనిచ్చే పరిస్థితి లేదు. మేము colony ప్లాట్ల వల్ల మాకు వెంచర్కి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మేము అది అమ్ముకునే పరిస్థితి లేదు. ఇవి కూడా ప్రభుత్వ భూములు అనే పద్ధతిలో వాళ్ళు గడికొకసారి మూయటం, మేము వాళ్ళని బతిలాడటం, దండం దాచిన పెట్టుకొని నడుస్తూ ఉన్నాం. మరి మా ఎదురుగానే ఉన్నటువంటి 281/4, 281/5, 281/51 ఈ సర్వే నెంబర్లో గతంలో మరి ప్రభుత్వం 30-40 సంవత్సరాల క్రితం ఈ mahabubabadలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారవేత్త, manukota లో అత్యంత కరుడోత్పత్తి అయినటువంటి పమ్మి కృష్ణమూర్తి గారి పేరున 10 ఎకరాలు పీడంపేట కోటలో భూమి ఇస్తే అట్టి భూమిని అప్పటి ప్రభుత్వం వారు సబ్స్టేషన్ కింద 2 ఎకరాలు తీసుకున్నారు. కానీ వాళ్ళ వద్ద 8 ఎకరాల భూమి ఉండాలి. మరి ఈరోజు దాదాపు 30 ఎకరాల పైచిలకు వాళ్ళు భూమి ఆపుకున్న అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదు. అయినా సరే మాకు ఆ విషయం అవసరం లేదు, మీరు నడవడానికి దారి లేదు సార్, మీరు దయచేసి మాకు ఒక 24 ఫీట్ల దారి ఏమని చెప్తే వాళ్ళు కాలయాపన చేస్తూ ఇస్తాం చేస్తాం చూస్తాం అని చెప్పి మాటలు చెప్తా ఉన్నారు. దయచేసి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎంపీ బలరాం నాయక్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, మరి మన ఎమ్మెల్యే మురళీ నాయక్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, మరి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం, మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాం. మరి ప్రజా అధికారులు వింటున్నారు తప్ప ఆ సమస్య పరిష్కారం కోసం చూడట్లేదు. దయచేసి తక్షణమే స్పందించి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి 150 కుటుంబాల వారికి ఆ రహదారి మా ఎదురుగానే ఉన్నటువంటి దానికి 100 మీటర్ల పొడిగే మేము చెప్పాం, అయ్యా మీకు భూమి కింద భూమి ఏమన్నా ఇస్తాం, లేదా ఎంట్రన్స్లో మీ తాతగారి పేరు పమ్మి కృష్ణమూర్తి గారి స్థలదాత అని చెప్పి పెట్టమన్నా పెడతాం, దయచేసి పేదవాళ్ళని ఆలోచించి దారి ఏమని చెప్తే వాళ్ళు కాలయాపన చేస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు కాదు కాబట్టి పేదవాళ్ళ బాధలు తెలియదు. ఇక్కడ బీద వర్గం నుంచి వచ్చిన వాళ్ళు, పేదవర్గం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి నడవడానికి చీకటి వేళ చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. వాళ్ళు గడికోసారి దారి మూస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని, మరి జిల్లా ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని దయచేసి colony ప్రజలను ఆదుకొని 150 కుటుంబాలకు రహదారి సౌకర్యం ఏర్పాటు చేయాలని వారికి ప్రజలందరి తరపున, నా తరపున విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాం. కోనరల్ల మాదిగ ఎంఆర్పిఎస్ జాతీయ కార్యదర్శి.
10 సంవత్సరాల నుండి ఇక్కడ KTR కాలనీలో ఉంటున్నాం. మాకు దారి ఇస్తామని 10 సంవత్సరాల నుండి అంటూనే ఉన్నారు. వాళ్ళు ఎవరో చనిపోయారు అంటారు. చాలాసార్లు ఇబ్బంది పెడతారు మాకు. కనీసానికి తొవ్వనేనండి, ఏమి ఆశిస్తున్నాం. నడుస్తందుకు బాగా ఇబ్బంది అవుతుంది. వేరేటోళ్ళు ల్యాండ్ నుంచి పోతే వాళ్ళు మూగ మూసేస్తారు దారి. ఆ సమస్య అడుగుతున్నాం. పేదల నుంచి వచ్చిన వాళ్ళం కదా, అది అర్థం చేసుకోవాలి అనే పుణ్యమే ఉంటుంది కదా. అని వాళ్ళ పేరే పెడతామంటున్నాం కదా, వాళ్ళు ఏది చెప్తే అదే అంటున్నాం కదా. మాకు కావాల్సింది ఒక దారి అండి. దయచేసి దారి ఇవ్వండి, కావాలి దారి సమస్య ఉందండి. ఎవరైనా పెద్ద మనసు చేసుకుని మాకు దారి ఇప్పించాలి.
గత 10 సంవత్సరాలుగా మేము KTR కాలనీలో నివాసం ఉంటున్నాము. మాకు నడవడానికి దారి లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మాకు దారి కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
10 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసంగా ఉంటున్నాం. ఇక్కడ మేమంతా మాకు నడవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మాకు ఏదైనా పనికి వెళ్ళినా, వచ్చేటప్పుడైనా, వెళ్ళేటప్పుడైనా, నైట్ టైంలో అయినా కొంచెం ఇబ్బందిగా ఉంది. అధికారులను కూడా చాలాసార్లు అడిగి ఉన్నాము. అందుకు ఇక్కడ ఉన్న దారి కోసం పెద్దవాళ్ళని అడిగినాం చాలాసార్లు. దారి కోసం మేము ఇక్కడ చాలా ఇబ్బంది పడుకుంటూ ఉంటున్నాం. ఇక్కడ ఇన్ని రోజుల నుంచి మాకు దారి కోసం కొద్దిగా అధికారులైనా సరే, భూమి అధికారులైనా కూడా వాళ్ళని కూడా చాలాసార్లు అడిగి ఉన్నాం మేమంతా.
నాకు దారి సౌకర్యం కల్పించాలి.
KTR colony సుమారు గత 10 సంవత్సరాల నుండి మాకు దారి సౌకర్యం లేక చాలా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఇన్ని రోజుల కానించి ప్రైవేటు స్థలం నుంచి నడవటం జరిగింది. ఇప్పుడు ఆ స్థలంలో ప్లాట్లు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము ఇల్లుగా నిర్మించుకుంటాం, మీరు వేరే దారి చూసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పటం వలన మాకు చాలా సమస్యలు ఎత్తుతున్నాయి. ఇప్పుడు దారి అనే సమస్య చాలా ప్రధానమైనది కాలనీకి. చాలామంది ఇప్పుడు ఎంఆర్ఓ కాంచి మొదలుకుంటే ప్రతి ఒక్క అధికారిని కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ని కలిసినాం, అడిషనల్ కలెక్టర్ని కలిసినాం, ఇప్పుడు మంత్రిని కూడా కలవటం జరిగింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలవటం జరిగింది. అదేవిధంగా భూమి యజమాని గత 10 సంవత్సరాల కాంచి కూడా ఇస్తా అని చెప్పేసి దీనికి దారి లేదని చెప్పేసి మేము బతిమలాడడం జరుగుతుంది. ఇంకా ఇస్తా ఇస్తా అనటమే కానీ తప్ప ఇయ్యకపోవటం ఏంది మళ్ళీ ఇప్పుడు మీరు అనుకున్న టైంకి అయినా డేటు పెట్టినప్పుడల్లా పోయి సార్ ఏమైంది సార్, కొంచెం వాళ్ళు ప్రైవేటు స్థలం వాళ్ళు ఇబ్బంది పెడతారు సార్, వాళ్ళు టైట్ చేస్తారు, వాళ్ళు రేకులు అడ్డం పెడుతున్నారు సార్, కాసేపు బతిలాడి వాళ్ళని కాలేళ్ళు ముక్కి తీసి ఇప్పుడు ప్రస్తుతం నడుతున్నాం సార్, దయచేసి మీరు అర్థం పెద్ద మనసు చేసుకొని మాకు దారిప్పించండి సార్ అని చెప్పేసి బతిలాడటం జరిగింది. అయినా కూడా ఎంత చెప్పినప్పుడు కూడా ఇస్తా అనటమే, యాంచి ఒక్కంచి ఇస్తా, యాంచి ఒక్కంచి ఇస్తా అనటమే కానీ తప్ప అవి ఇవ్వటం లేదు, చేయటం లేదు. దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు పెద్ద మనసు చేసుకొని మా విన్నపాన్ని స్వీకరించి తప్పకుండా మాకు KTR కాలనీకి దారి తీస్తారని చెప్పేసి కోరుకుంటూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.